హాయ్ అండి, ఈరోజు మనం వీడియోలో చాలా ఈజీగా చాలా హెల్తీ అయిన స్నాక్స్ అయితే చేయబోతున్నామండి. ఆయిల్, షుగరు, మైదా, ఓవెన్ ఇలాంటివి ఏమి లేకుండా ఇంట్లో గోధుమ పిండి, కొబ్బరి, నట్స్ ఉంటే చాలండి. చాలా అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా టేస్టీగా తినేస్తారు. ముందుగా మిక్సీ జార్లో ముక్కాలు కప్పు వరకు బ్రౌన్ షుగర్ వేస్తున్నానండి. మీ దగ్గర బ్రౌన్ షుగర్ లేకపోతే బెల్లం వేసుకోవచ్చు, అలా కాకపోతే చక్కెర ఏదైనా వేసుకోవచ్చు అండి. 3 యాలకులు వేసుకునేసి దీన్ని బాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. ఒక బౌల్లో 1 కప్పు గోధుమ పిండి వేసుకుందాము. హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి అండి, బాగా తురిమి వేసుకోవాలి. మనం పౌడర్ చేసుకున్నాం కదా బెల్లము, యాలకులు, దాన్ని ఇందులో వేసేసుకుందాము. తగినంత సాల్ట్ అయితే వేసేసుకుందాము. మొత్తాన్ని అయితే మిక్స్ చేసేసుకుందామండి. ఇందులో కాచి చల్లార్చిన పాలండి, ముక్కాలు కప్పు తీసుకున్నాను. కొద్ది కొద్దిగా పోస్తూ మిక్స్ చేస్తూ ఉండండి, ఒకేసారి పోయకుండా. ఒకేసారి పోసారంటే మనకి కలిపేదానికి కష్టంగా ఉంటుంది. కొద్ది కొద్దిగా అయితే పోసేసుకోండి. వాటర్ మనకి ఎంత కావాలో అంత పోసుకోండి, ఎక్కువ పోసేసుకోవద్దు. నాకైతే హాఫ్ కప్పు వాటర్ అయితే సరిపోయిందండి. ఇందులో 1 స్పూన్ వరకు నువ్వులు వేసేసుకుందాము. కాల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుందామండి. మనకి పిండి అనేది నిండా తిక్కుగా లేకుండా నిండా పలుచుగా లేకుండా మనము దోశ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే చాలండి. మన ఇంట్లో ఉండే గిన్నెలు, గ్లాసులు ఏదో ఒకటి తీసుకోండి. తీసుకునేసి దీని చుట్టూ నెయ్యి, మనకి నెయ్యి చాలామందికి స్మెల్ ఇష్టం ఉండదు కాబట్టి ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ గిన్నె తీసుకునేసి ముక్కాల వరకు మనము ఈ పిండిని పోసుకుంటే చాలండి. చూసారా, మొత్తాన్ని ఈ విధంగా పోసుకుంటే చాలు. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకే ఒక లైక్ అయితే కొట్టేసుకోండి. మొత్తం పోసిన తర్వాత పైన నేను నట్స్ అయితే వేస్తున్నానండి. మన దగ్గర ఏ నట్స్ ఉంటే అది వేసుకోవచ్చు. క్యాష్యూ, పిస్తా, బాదం ఇలాంటివి. లేకపోతే కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి తురిమి కూడా పైన వేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకునేసి ఇడ్లీ గుండామో లేకపోతే కలా సెట్ ఏదో ఒకటి వాటర్ పోసి అయితే పెట్టేసుకోండి. వాటర్ అయితే బాగా ఉడికే టైంలో ఇడ్లీ తట్టు ఉంటుంది కదా, ఆ ఇడ్లీ తట్ట పెట్టేసుకునేసి గిన్నెలు దీనిపైన పెట్టుకుందామండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకే ఒక షార్ అయితే కొట్టేసుకోండి ఫ్రెండ్స్. దీనిపైన మూత పెట్టుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే 15 to 20 minutes వరకు అలా ఉడికించుకోవాలండి. ఉడికిందా లేదని పుల్ల లేకపోతే గరిట అలాంటివి తీసి గుచ్చారంటే అంటుకోకుండా ఉండాలి. దీన్ని అలాగే మూత పెట్టేసుకునేసి 5 మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేసేసుకుందాము. కత్తి, చాకు లేకపోతే గంట అలాంటివి తీసి చుట్టూ అయితే రౌండ్ చేశారంటే చూసారా, ఈ విధంగా కేకుల్లాగా సూపర్గా వచ్చేస్తుంది. ఎప్పుడెప్పుడు తినేద్దామా అనేలాగా ఉన్నాయండి. చాలా అంటే చాలా హెల్తీ అయిన స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా, హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thanks for watching.